Hello friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు క్రిస్మస్ పండుగ నుంచి ఆంధ్రప్రదేశ్లో పథకాలు లాంఛనంగా స్టార్ట్ చేస్తున్నారు. అందులో భాగంగా క్రిస్మస్ రోజున మొదటి గుడ్ న్యూస్ చెప్పబోతున్నారు. క్రిస్మస్ పండుగను ఉద్దేశిస్తూ న్యూ రేషన్ కార్డు రూల్స్ తీసుకొస్తూ చాలా రకాల పథకాలను తీసుకొస్తున్నారు. అందులో మొట్టమొదటిది రేషన్ కార్డుపై అప్డేట్ వచ్చింది. రేషన్ కార్డుపై అప్డేట్ చూసుకున్నట్లయితే 25 కిలోల గోధుమలు, 15 కిలోల బియ్యము, ఉచిత గ్యాస్ సిలిండర్ యొక్క సంక్రాంతి యొక్క క్రిస్మస్ పండుగకి ఇవ్వబోతున్నారు. క్రిస్మస్ నుంచి సంక్రాంతి మధ్యలో ఎవరైనా ఉచితంగా పొందవచ్చు. కొత్త రేషన్ కార్డు మాత్రం తప్పనిసరి ఉండాలి. ఎవరైనా ఇప్పుడు ఇచ్చేటువంటి వస్తువులను గోధుమ పిండి, బియ్యము, సరుకులు, ఉచిత గ్యాస్ సిలిండర్ పొందవచ్చు. కొత్త యొక్క రేషన్ కార్డు మాత్రం తప్పనిసరి. New ration card rules 2025. 2025 ప్రారంభంలో కేంద్ర ప్రభుత్వం పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ పీడిఎస్లో ఘన మార్పులు తీసుకురావడంతో అర్హులైన కుటుంబాలకు పెద్ద ఉచితాలు వస్తున్నాయండి. ఇప్పుడు ప్రతి అర్హుడికి కూడా 25 కిలోల గోధుమలు, 15 కిలోల బియ్యం మరియు ఉచిత ముడి వాయువు సిలిండర్ కూడా అందిస్తున్నారు. ఇక్కడ మీరు ఒక్కసారి స్క్రీన్ పైన చూడండి. గోధుమ, బియ్యము, గోధుమలు, అలాగే ఇంకా మరిన్ని సరుకులు కూడా ఇస్తూ ఉన్నారు. ఈ యొక్క కొత్త రేషన్ నియమం 25 కిలోల గోధుమలు, 15 కిలోల బియ్యము, ఉచిత గ్యాస్ సిలిండరు, సరుకులు. కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఈ వస్తువులన్నీ కూడా పంపిణీ చేస్తున్నారు. మొత్తం భారతదేశం అంతటా పంపిణీ చేస్తారు. ఈ మార్పులు ఆహార భద్రతను పెంచడం, ఇంటి బడ్జెట్పై ఒత్తిడిని తగ్గించడం మరియు పేద కుటుంబాలకు మద్దతు ఇవ్వడంపై దృష్టి పెడుతున్నాయి. ఎవరికి అర్హత ఉంటుంది? ఈ పథకం అంత్యోదయ AAY PHH కింద సరైన రేషన్ కార్డు ఉన్న కుటుంబాలకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. గోధుమలు, బియ్యము, చక్కెర, నూనె, కందిబ్యాలు ఇవి ఇస్తారు. ఏమి లభిస్తుంది? గోధుమలు 25 కేజీలు లభిస్తాయి, బియ్యం 15 కేజీలు లభిస్తాయి, ఉచిత గ్యాస్ సిలిండర్ నెలకు ఒకటి వస్తుంది. వీటితో పాటు సరుకులు లభిస్తాయి. ఎందుకు ఉపయోగపడుతుంది? ఆహారం, ఇంధనంపై ఖర్చు తగ్గుతుంది, ఆరోగ్యం, పోషణ మెరుగుపడుతుంది. చెట్టుపొడి అలాగే కిరోసిన్ నుంచి విముఖత, పర్యావరణ ప్రయోజనం కోసం ఉచితంగా సిలిండర్ ఇస్తున్నారు. ఇంటి పరిస్థితి కూడా మెరుగవుతుంది గవర్నమెంట్ చేసే సహాయం వల్ల. రేషన్ కార్డు మాత్రం తప్పనిసరిగా కొత్త రేషన్ కార్డు ఈ నెల 30 తారీఖులోపు తీసేసుకోండి. 31 తర్వాత మాత్రం 200 రూపాయలు పైచిలుకు డబ్బులు చెల్లిస్తేనే మీకు కొత్త రేషన్ కార్డు ఇస్తారు. ఇంకా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే మాత్రం ఈ యొక్క పాత రేషన్ కార్డు హ్యాండ్ ఓవర్ చేసేసి సచివాలయంలో ఫింగర్ వేసి కొత్త రేషన్ కార్డు తీసుకోండి. అమలు సవాళ్ళు: స్టాక్, లాజిస్టిక్ సమస్యలు, దూర ప్రాంతాలకు పంపిణీ, గెస్ట్ కార్డులు, అలాగే డూప్లికేట్ లాభాలు, రాష్ట్ర ఆర్థిక భారం. చూస్తున్నారు కదా, ఈ యొక్క క్రిస్మస్ నుంచి సంక్రాంతి మధ్యలో స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి అన్ని వస్తువులు ఇవ్వబోతున్నారు.